తాజాగా మద్రాస్ హైకోర్టు రాజకీయ పార్టీలకు, రాజకీయ నాయకులకు ఒక షాక్ ఇచ్చేలాగా ఒక కీలక తీర్పు అయితే వెలువరించింది. అది ఏంటి అంటే, ప్రభుత్వ పథకాలకు ఇక నుంచి బతుకున్న నేతల పేర్లు పెట్టద్దు. అంతేకాదు, ప్రభుత్వ ప్రకటనల్లో మాజీ సీఎంలు, పార్టీ నేతల ఫోటోలు కూడా వద్దు. ఇది సుప్రీంకోర్టు నిబంధనలకు పూర్తిగా విరుద్ధం అంటూ తాజాగా చెప్పుకొచ్చింది. రాష్ట్ర ప్రభుత్వ సంక్షేమ పథకాలకు బతుకున్న రాజకీయ నేతల పేర్లు పెట్టకూడదు అనేది మద్రాస్ హైకోర్టు స్పష్టం చేసింది. అలాగే ప్రభుత్వ ప్రకటనల్లో మాజీ ముఖ్యమంత్రులు, పార్టీ సిద్ధాంతకర్తల పేర్లు, ఫోటోలు ఉండకూడదని కూడా స్పష్టం చేసింది. తమిళనాడు ముఖ్యమంత్రి డిఎంకే అధినేత ఎంకే స్టాలిన్కి షాక్ ఇచ్చింది. ఉంగలుడన్ స్టాలిన్ మీతోనే స్టాలిన్ అనే పథకంలో స్టాలిన్ పేరు, ఆ స్కీమ్ ప్రకటనలో దివంగత మాజీ సీఎం కరుణానిధి ఫోటో వాడకుండా అడ్డుకోవాలి అని కోరుతూ అన్నాడీఎంకే ఎంపీ సివి షణ్ముగం ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేశారు. ఈ పిటిషన్పై ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ మనీంద్ర మోహన్ శ్రీవాస్తవ, జస్టిస్ సుందరమోహన్తో కూడిన ధర్మాసనం విచారణ జరిపింది. ఈ నేపథ్యంలోనే కీలక ఆదేశాలు జారీ చేసింది. ప్రభుత్వ ప్రకటనలకు సంబంధించి సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాలు, మార్గదర్శకాల ప్రకారం ప్రభుత్వ ప్రకటనలో సీఎం స్టాలిన్ ఫోటో ఉండొచ్చని, అయితే దివంగత పార్టీ నేతల, మాజీ ముఖ్యమంత్రుల ఫోటోలు, పార్టీ చిహ్నాలు, జెండా ఉండరాదు అనేది వాటికి అనుమతి లేదు అనేది స్పష్టం చేసింది. ప్రభుత్వ ప్రకటనల్లో అధికార పార్టీ పేరు, చిహ్నం ఉపయోగించడం సుప్రీంకోర్టు ఎన్నికల కమిషన్ ఉత్తర్వులకు విరుద్ధం అని తెలిపింది. రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ప్రారంభించబోయే పథకాలు, అమల్లో ఉన్న పథకాలకు సంబంధించిన ప్రకటనలో రాజకీయ నేతల పేర్లు, ఫోటోలు లేకుండా చూసుకోవాలని ఆదేశించింది. పథకాల ప్రారంభోత్సవాలు, అమలుకు సంబంధించి ఎలాంటి వ్యతిరేక ఉత్తర్వులు జారీ చేయడం లేదని కూడా పేర్కొంది. అయితే సంక్షేమ పథకాలకు ఆ పథకాలను అమలు చేయకుండా ప్రభుత్వాన్ని తాము అడ్డుకోవడం లేదని, వాటిని ప్రచారం చేస్తున్న తీరుపైన అభ్యంతరకరమని స్పష్టం చేసింది. అంటే ఇక్కడ కీలకమైన అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే ఇప్పుడు ఒక రకంగా పర్లేదు. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఉన్నప్పుడు అయితే మొత్తం ప్రతి పేరుకి ముందు Jagan పేరు ఉండేది. Jagan అన్న గోరుముద్ద, Jagan అన్న కానుక ఇలాగా. అయితే ఇక్కడ నుంచి మళ్ళీ ఒకవేళ ఆయన వస్తే మాత్రం చూసుకోవాలి. ఇక్కడ కూడా ఎలాంటి పిటిషన్ ఏమైనా వేస్తే, ఎందుకంటే సుప్రీంకోర్టు నిబంధనలకు విరుద్ధం అన్నారు కాబట్టి అప్పుడు ఎవరు పట్టించుకోలేదు. టీడీపీ నాయకులకి అప్పుడు ఐడియా లేదేమో, లేదంటే వాళ్ళు కూడా కోర్టుకు వెళ్తారు. ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ తీర్పు వచ్చింది కాబట్టి రేపు పొద్దున్న దీన్ని కూడా ఓటంకించే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఇంకో కీలకమైన అంశం, పథకాలకు బతుకున్న నేతల పేర్లు పెట్టొద్దు అన్నారు. అదే నేపథ్యంలో ప్రభుత్వ ప్రకటనలో మాజీ సీఎంలు, పార్టీల నేతల ఫోటోలు కూడా వద్దు అని చెప్పారు. ప్రభుత్వ ప్రకటనలో మాజీ సీఎంలు అంటే ఇక్కడ నుంచి ఏదైనా ప్రకటన చేసినప్పుడు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉంది మాజీ సీఎంలు అంటే ఎన్టీఆర్ గారు మాజీ సీఎంఏ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా మాజీ సీఎంఏ. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పేరు ఎక్కువ పథకాలకు సంబంధించి వాళ్ళు వాడతారు, వైసీపీ వాళ్ళు. ఇప్పుడు వీళ్ళు వాడతారు, వీళ్ళు ఎక్కువ ఒకసారి ఎన్టీఆర్ పేరు వాడుతూ ఉంటారు. అంటే ఇక్కడ పేరు అయితే బతుకున్న నేతల పేర్లే పెట్టొద్దు అంది పథకాలకి, కానీ ఫోటోల విషయంలో మాత్రం ప్రభుత్వం చేసే ప్రకటనలో మాజీ సీఎంల పార్టీ నేతల ఫోటోలు అయితే వద్దని చెప్పింది. అంటే రేపొద్దున ఒకవేళ అలాంటిది ఏమన్నా ఉంటే ఇక్కడ కూడా అభ్యంతరకరం వ్యక్తం చేస్తారేమో వీళ్ళు. ఎన్టీఆర్ గారి ఫోటో ఏమన్నా పెడితే అక్కడ కోర్టు ఆ తీర్పు ఇచ్చింది కదా అని చెప్పి దీన్ని ఓటంకించే అవకాశం అయితే ఉంటుంది. ఏదేమైనా రాజకీయ పార్టీలకు ఈ ఈ తీర్పు ఒక షాక్ ఇచ్చినట్టే.